శివశంకర్ గారు, మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం ఈ చర్చ. ఈరోజు పెద్దలు చేగొండి హరిరామ జోగయ్య లాంటి సీనియర్ నాయకులు రాసినటువంటి ఒక లేఖ చర్చ జరుగుతోంది దాని మీద. ఆన్ the other side మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ఒక ప్రోగ్రామ్ ఒకటి చాకౌట్ చేయబోతున్నట్టుగా సమాచారం. వీటికి సంబంధించి మీ పార్టీ వైఖరి ఏ రకంగా ఉండబోతుంది ముందు?
మురళీకృష్ణ గారు నమస్కారం అండి.
నమస్తే.
చర్చలో పాల్గొంటున్న రోశయ్య గారికి, చంద్ర సాంబశివరావు గారికి, TV9 ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు.
నమస్తే.
నమస్కారం సార్.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా.
ఎక్కడ చేసుకొని ఇస్తున్నారు సార్ మీరంతా సంక్రాంతి? పొలిటికల్ సంక్రాంతి ఎక్కువ నడుస్తుంది.
సో మురళీకృష్ణ గారు, యాక్చువల్గా మీరు రెండు విషయాలు అడిగారు. పెద్దలు హరిరామ జోగయ్య గారు రాసిన లేఖ సారాంశం, అలాగే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు సమావేశం గురించి. మొదటి విషయానికి వస్తే, హరిరామ జోగయ్య గారు కాపు సంక్షేమ సేన అధ్యక్షులు ఈ రాష్ట్రానికి. సో జనరల్గా ఏంటంటే ఆ సామాజిక వర్గానికి సంక్షేమం దృష్ట్యా, ఎదుగుదల దృష్ట్యా ఆయన నిరంతరము ఈ వయసులో కూడా కృషి చేయడం మనందరికీ తెలుసు. ఆయన పవన్ కళ్యాణ్ గారితో సమావేశం అయ్యి అనేక మంది కాపు నాయకులు కానీ, దళిత నాయకులు కానీ, బీసీ నాయకులు కానీ, ఇది సర్వసాధారణం, అన్ని కుల సంఘ నాయకులు కూడా మా అధ్యక్షుల వారిని కలవడం, ఆ కులంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇష్యూస్ ఏంటి, వాటికి పరిష్కార మార్గాలు వాళ్ళు వాళ్ళు వైపుగా చెప్పడం అన్నది అది ప్రత్యేకత ఏం పెద్దగా ప్రత్యేకించ కోణంలో చూడవలసిన అవసరం లేదు మురళీకృష్ణ గారు. అదే కోణంలోనే హరిరామ జోగయ్య గారు వారు ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ని మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది, 40 నుంచి 60 సీట్లు ఉండాలని. అది వారి సూచనలు, వారి అభిప్రాయం. పవన్ కళ్యాణ్ గారు ఒక జనసేన పార్టీ అధ్యక్షులు. జనసేన పార్టీ అంటే కులాలను కలిపే ఆలోచన విధానం అనే సిద్ధాంత భావజాలంతో వెళ్తున్నటువంటి పార్టీ. అన్ని కులాలను కూడా సామాజిక పరివర్తన జరగాలి, సామాజిక మార్పు జరగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయానికి అనుగుణంగా నడుస్తున్నటువంటి పార్టీ కాబట్టి వారు ఇచ్చిన సూచనల్ని పరిశీలిస్తారు, తగు సమయంలో తగు వారు నిర్ణయాలు తీసుకుంటారు. అల్టిమేట్గా నిర్ణయాలు తీసుకున్నది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే. సూచనలు ఎవరైనా ఇవ్వచ్చు, మురళీకృష్ణ గారైనా ఇవ్వచ్చు, అక్కడ ఉన్న వక్తలు ఎవరైనా ఇవ్వచ్చు.
ఓకే, కానీ చేగొండి హరిరామ జోగయ్య గారి అభిప్రాయం, ఒక్క నిమిషం శివశంకర్ గారు, ఈరోజు చేగొండి హరిరామ జోగయ్య గారి అభిప్రాయం చాలామంది కాపు యువకులకి ఉన్నటువంటి అభిప్రాయం. ఎందుకంటే వారందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్న వాళ్ళు తప్ప వేరెవరో ముఖ్యమంత్రి కావడం కోసం పవన్ కళ్యాణ్ గారు లేక జనసేన పార్టీ కార్యకర్తలు ఒక బోయిలుగా పనిచేయడం కోసం కాదుగా వాళ్ళు కోరుకుంటున్నమాట. కాబట్టి నెంబర్ 1 కండిషన్. నెంబర్ 2, ముద్రగడ పవన్ కళ్యాణ్ ఈరోజు హరిరామ జోగయ్య గారు చేసినటువంటి సూచన కూడా మీరంతా ఏదో పొత్తులు తగ్గొట్టేసుకోండి లేకపోతే ఏదో అయిపోండి అని కాదు, పొత్తులు ఉండాలి, పొత్తులలో పరస్పరం ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి. కానీ at the same time Pawan Kalyan గారికి కూడా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చునేటువంటి అవకాశం 2.5 years 2.5 years ఏదైనా ఒక వయా మీడియా సొల్యూషన్ కూడా ఉండాలన్నది వారు చేస్తున్న సూచన. తప్పంటారా ఇది?
అంటే సూచనలు చేయడం తప్పని నేను అన్నానండి మురళీకృష్ణ గారు. సూచనలు ఎవరైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఏ పొలిటికల్ పార్టీకైనా అంతిమ లక్ష్యం ఏమిటి అని అంటే పొలిటికల్ పవర్ is. ఎందుకంటే అంబేద్కర్ గారు political power is the master key అని చెప్తారు. ఇప్పుడు నా ఉద్దేశం కూడా జనసేన పార్టీ అధికారంలోకి రావాలి, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని ఉంటుంది నాకు. కానీ ప్రస్తుత పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు ఇప్పుడు మనకి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడమే కిం కర్తవ్యం, రాజ్యాంగాన్ని పరిరక్షించడమే మన తక్షణ కర్తవ్యం. ఈ రెండు పోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రెండిటి నష్టాల నుంచి కాపాడడం ఈ రెండు పార్టీల లక్ష్యమని పొత్తులు కుదుర్చుకున్నాయి. ఇది మనం మర్చిపోకూడదు. ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు అధికారంలో ఉంటారు అన్నది ఎన్నికల అనంతరము చంద్రబాబు నాయుడు గారు కానీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ కూర్చొని వాళ్ళు నిర్ణయిస్తారు. ఇప్పటి నుంచే మనం అవన్నీ నిర్ణయించుకుని వెళ్ళడానికి కాదు.
కరెక్టే సార్, కానీ ఇప్పుడు
మనకి అత్యవసర విషయాలు కొన్ని ఉన్నాయి.
కాదు కాదు శివశంకర్ గారు అవునన్నా కాదన్నా ఇప్పుడు వ్యక్తి సెంట్రిక్గా రాజకీయాలు నడుస్తుంటాయి. ఇప్పుడు కేంద్రంలో రేపు పొద్దున ఎన్నికలు రాబోతున్నాయి, మన రాష్ట్రంతో పాటుగా అక్కడ కూడా ప్యారలల్గా ఎన్నికలు ఉండబోతున్నాయి. మోదీ గారు మూడోసారి ఉండాలా వద్దా అనేది ఎన్నిక, మూడోసారి ఆయన పీఎం అవుతాడా లేదా అని. ఈ రాష్ట్రంలో మరో జరుగుతున్న ఎన్నిక జగన్మోహన్ రెడ్డి గారు సెకండ్ టైం ఉండాలా వద్దా అనేది ఎన్నిక. ప్రత్యర్థి పార్టీగా మీరు వారిని తప్పించాలి, మేము రావాలని మీ ఎన్నిక. ఎవరో ఒక వ్యక్తి సెంట్రిక్గా ఉంటుంది కదా వ్యవహారం అంతా కూడా ఇక్కడ, అంతే తప్ప ఎవరో వస్తారు అప్పుడు చూసుకుందాం, ముందు ఓటేయండి తర్వాత చూద్దాం అనేది కుదరదు కదా.
అది కాదండి, కాదు మురళీకృష్ణ గారు, మీరు చెప్పిన రెండు ఉదాహరణలు కూడా మన రాష్ట్ర రాజకీయ పరిస్థితులకి వర్తించవు. ఎందుకంటే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు రాష్ట్రంలో చాలా అతాకుతలం అయిపోయింది, అగమ్య గోచరంగా ఉంది, చాలా ఆందోళనకరంగా ఉంది. రాష్ట్రం అప్పుల్లో ఉంది, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది, ప్రజాస్వామ్యం మంట కలిసిపోయింది. ఈ అసలు స్వేచ్ఛ, రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఈ మూడు కూడా హరించి వేసిపడ్డాయి.
మీరు చెప్తుంటే రోసయ్య గారు నవ్వుతున్నారు,
ముందు రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, తర్వాత ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి.
మీరు చెప్తుంటే రోసయ్య గారు నవ్వుతున్నారు.
ఈ ఈ ఈ దుష్ట ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ఇదే మన లక్ష్యం.
మీరు చాలా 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 పెద్ద పెద్ద పదాలు వాడుతుంటే రోసయ్య గారు నవ్వుతున్నారు పక్క నుంచి. రోసయ్య.